హాయ్ అండి, welcome back to our channel kashwinis home. ఈరోజు వీడియోలో సరికొత్త చిట్కాలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్స్ ఏంటో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్క టిప్ క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ టిప్, ఇది వింటర్ సీజన్ కదండి. ఈ కాలంలో ఆయిల్ అనేది గడ్డి కట్టేస్తుంది. ఈ గడ్డి కట్టిన ఆయిల్ని లిక్విడ్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఏం లేదండి, నేను ఇక్కడ త్రీ టిప్స్ చెప్తాను, ఒక్కొక్క టిప్ క్లియర్గా చూసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, నార్మల్గా అందరూ చేసిందే ఎండలో పెడతారు. ఎండలో వన్ అవర్ పాటు పెడితే ఆయిల్ అనేది నీరయ్యి మనం రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ వన్ అవర్ కాకుండా టూ మినిట్స్లో ఆయిల్ని ఎలా చేసుకోవాలో చెప్తాను. మనం వంట చేస్తాం కదా, వంట చేసేటప్పుడు పైన మూత అనేది పెడతాం కదా, మూత పెట్టినప్పుడు దానిపైన మనం ఇలా ఆయిల్ సీసాన్ని పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంటే ఆయిల్ అనేది కరిగిపోయి మనం రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదంటే ఇంకో టిప్ అండి, ఈ విధంగా అగ్గి దగ్గర అంటే ఫైర్ దగ్గర ఇలా పెట్టామంటే మనకి చుట్టూ ఇలా తిప్పుతూ ఉంటే ఆయిల్ అనేది వేగంగా కరిగిపోతుంది. వన్ మినిట్లో మనకి వేగంగా కరిగి ఈ విధంగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు చెప్పండి, నేను ఫాలో అవుతాను. సెకండ్ టిప్, నార్మల్గా హెయిర్ అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రో అయితే చాలా చాలా ఆనందపడతారు. అండ్ హెయిర్ అనేది బ్లాక్గా ఉంటే ఇంకా సంతోషపడతారు కదా. సో అలా ఉండాలంటే ఇది ఫాలో అయ్యారంటే మీ జుట్టు అనేది చాలా నీట్గా అందంగా ఉంటుంది. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం వన్ టీ స్పూన్ పారాచూట్ ఆయిల్ని అంటే కొబ్బరి నూనెని వేసుకోండి. ఆ తర్వాత క్యాస్టర్డ్ ఆయిల్ ఆముదమని వన్ టీ స్పూన్ వేసుకోండి. ఇలా ఈ రెండు ఒక బౌల్లో వేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఆముదం పారాచూట్ ఆయిల్ రెండు బాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత జుట్టుకి ఇది పట్టించి ఒక వన్ అవర్ పాటు విడిచిపెట్టేయండి. వన్ అవర్ తర్వాత మీరు హెడ్ బాత్ చేసుకున్నట్టయితే మీ హెయిర్ అనేది బాగా గ్రో అవుతుంది. వీక్లీ టూ టైమ్స్ చేసామంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఆయిల్ నా హెయిర్కి అయితే చాలా బాగా వర్కౌట్ అయిందండి, అందుకే మీకు రికమెండ్ చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ హెయిర్ గ్రోత్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కామెంట్లో చెప్పండి, నేను కూడా ఫాలో అవుతాను. నాకు హెయిర్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు థర్డ్ టిప్ ఏంటో చూసేద్దామా? ఏం లేదండి, నెయ్యి చేయడానికి మనం పాల మేగడ అనేది తీస్తూ దాస్తూ ఉంటాం కదా. సో పాల మేగడ అనేది మనకి పలచగా కడుతుంది. థిక్గా పాల మేగడ కట్టాలి అంటే పాలు మరిగించిన తర్వాత వన్ అవర్ పాటు రీఫ్రిజిరేటర్లో పెట్టేయండి. అలా పెట్టినట్టయితే మేగడ అనేది చాలా థిక్గా కడుతుంది, మనకి ఎక్కువ మేగడ వస్తుంది. ఎక్కువ మేగడ వస్తే ఎక్కువ నెయ్యిని మనం చేసుకోవచ్చు. అండ్ ఫోర్త్ టిప్ ఏంటి అంటే, పెరుగు అనేది ఇలా గడ్డగడ్డగా కట్టాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఏం లేదండి, దీనికోసం చాలా ఈజీగా మనము చేసేయచ్చు. మనం పెరుగు వేసిన తర్వాత మరుసటి రోజు ఆ బౌల్ని తోమేయాలి. తోమిన తర్వాత ఒక టూ టీ స్పూన్స్ ముందటి రోజు పెరుగును వేసుకొని తోడు పెట్టుకుంటే పెరుగు అనేది ఈ విధంగా గడ్డలు గడ్డలుగా కడుతుంది, బయట కొనే పెరుగులా ఉంటుంది.
లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ ఏంటి అంటే, చిన్నపిల్లలు అందరి ఇంట్లో ఉంటారు కదా, చిన్నపిల్లలు మనకి వైట్గా ఉంటే చాలా ఇష్టపడతాము. బ్లాక్ అవుతూ ఉంటే పుట్టినప్పుడు వైట్గా ఉండి తర్వాత బ్లాక్ అయితే కొద్దిగా బాధ అనిపిస్తుంది. అది ఎందుకు అవుతుందంటే మనం కలిపే నలుగు పిండి బట్టి ఉంటుందండి. నలుగు పిండి కరెక్ట్ది కలిపామంటే పిల్లలు తేటగా కనిపిస్తారు. నేను ఆల్రెడీ ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇప్పుడు నలుగు పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందు రోజు నైట్ పాలమీగడను తీసి పెట్టుకున్నాను. ఆ పాలమీగడలో ఒక త్రీ టీ స్పూన్స్ వరకు సుభద్ర పౌడర్ని వేసుకున్నాను. ఈ పౌడర్ చాలా బాగుందండి, మా పాప స్కిన్కి అయితే బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా కలిపి కొద్దిగా వాటర్ వేసి ఒక లిక్విడ్లా ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో మీరు చూడండి. చూసినట్టయితే మీకు కూడా తెలుస్తుంది. మీలో ఎవరైనా ఇలా చేస్తున్నారా? చేస్తే కామెంట్ చేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. చాలా మంది ఇలానే చేస్తుంటారు, కానీ కొందరికి తెలియక ఏదో ఒకటి రాసేసి ఉండిపోతారు. పిల్లలు అనేవాళ్ళు బ్లాక్గా స్కిన్ అయిపోతుంది. బ్లాక్గా స్కిన్ అయినా పర్వాలేదు, తర్వాత నుండి ఇది ప్రయత్నించండి, కొద్దిగా స్కిన్ కలర్ అనేది బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పిల్లలకి అప్లై చేసి ఆ తర్వాత ఆయిల్తో మనం రబ్ చేస్తుంటే మనకి పిల్లలు చాలా తేటగా కనిపిస్తారు. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.